ఎన్నికల్లో పెద్ద ఎత్తున విచ్చేసి వైఎస్ఆర్సీపీకి మద్దతుగా పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు, అలాగే అశేషంగా నిన్న ఓటర్లందరూ కూడా తరలి రావటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సహకరించిన మీడియాకు కూడా పేరు మీద ధన్యవాదాలు. ఏదైతే నన్ను ఎంపీగా ప్రకటించిన తర్వాత గత రెండు నెలలుగా మా శాసనసభ్యులు అందరూ కూడా ఏడు మంది శాసనసభ్యులు అభ్యర్థులు సహకారంతో మా నాయకులు, కార్యకర్తలు కొత్త అయిన ప్రతి ఒక్కరూ కూడా దగ్గరుండి నన్ను ముందుకు నడిపించడం, అలాగే నిన్న పెద్ద ఎత్తున కూడా ఓటర్లందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా ఏడు మంది మా ఏడు మంది శాసనసభ్యుల్ని ఎంపీగా నాకు కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న తపన వాళ్ళ ఇది కూడా నిన్న కనిపించడం కూడా జరిగింది. నిన్న ఏడుకి ఏడు నియోజకవర్గాల్లో మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా, అంటే ఎప్పుడో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత పది సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణం నిన్న చూడటం కూడా జరిగింది. నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు, మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు నాకు సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక మూడు రోజుల క్రితం సీఎల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు, మార్చుకోవటం కూడా జరిగింది. మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి, ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా, పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు. మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు, ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలోనే. మా ఎస్పీ గారు మాచర్లకి ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి. దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు. డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు. కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం, అరాగురా స్పందించడం జరిగింది. ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు. మూడు వేలు ఓటు ఉన్న దగ్గర ఒక్క police, single men. Y S R Congress party గట్టిగా ఉన్న దగ్గరల్లా తీసుకుంటే ఒక బెటాలియన్, ఓట్లు వేయనీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం. అక్కడ మాత్రం యథేచ్ఛగా మీరు ఓట్లు వేసుకోండి, ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్, మెన్ లేదు.
మీరు నిన్న వీడియో చూసుంటారు కారంపూడిలో. కారంపూడిలో వీడియోలో ఎంతమంది వైసీపీ నా నాయకులు కానీ కార్యకర్తలు కానీ రాడ్లు కానీ ఈ కానీ పట్టుకొని స్వైర విహారం చేస్తూ ఉన్నారు, నేను చూస్తూ ఉన్నారు.
దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలి. ఇదేదో దయచేసి నేను కోరుతా ఉన్నా అనిల్ కుమార్ యాదవ్ గారిని కానీ ఎవరినైనా ఎవరు మాట్లాడే వాళ్ళైనా దీన్ని ఏదో పార్టీ వ్యవహారంలాగా దయచేసి ప్రయత్నించమాకండి. దీన్ని అపోహలకు తావించి ఒకరిని ఒకరిని రెచ్చగొట్టి దీంట్లో లా లాభం చేకూర్చేది ఎవరికీ లేదు. ఇప్పుడు మా ఆయన బాగానే ఉంటాడు, నేను బాగానే ఉంటాం, మా ఇద్దరికి అయ్యేది ఏం లేదు. నిజంగా నష్టపోయేది ఎవడంటే ఎవడైతే ఆస్తి పోగొట్టుంటాడో, ఎవడైతే ప్రాణానికి ముప్పు తగులుతుందో వాడు పోతాడు. రెండోది కేసులు పెట్టించుకున్న క్యాడరు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఆ కేసుల చుట్టూతో తిరుగుతూ వాళ్ళ టైం అంతా వాళ్ళ కుటుంబాలు మొత్తం పోగొట్టుకుంటారు, నష్టపోయేది వాళ్ళు. దయచేసి దీన్ని అనవసరంగా వేరే కలర్ పూసి దాన్ని అనవసరంగా పెద్ద చేసి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకూడదని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ గారిని కానీ ఎవరైనా ఈ విషయం మీద మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను. వచ్చే ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో అందరూ ఊహించింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి సారించాలని. కానీ గడిచిన రెండు రోజుల నుంచి సంఘటనలు చూస్తూ ఉంటే వ్యవస్థల్ని కూడా ఏదైతే పోలీస్ వ్యవస్థ ఉందో వాటిని కూడా ఒక దారిలో పెట్టాలి, వాటిని కూడా ప్రక్షాళన చేయాలి అని క్లియర్గా కనిపించే పరిస్థితి ఈరోజు ఉంది. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పోలీసు చాలా గొప్ప ఆఫీసర్స్ని ఈ రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నారు, ఇదివరకు కూడా ఉండేవారు. అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు ఈ పరిస్థితిలో ఉందంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకు అంటే ఇదేదో యాక్సిడెంటల్గా అయింది కాదు. ఈ రాష్ట్రంలో పద్నాలుగు నియోజకవర్గాలు సెన్సిటివ్ నియోజకవర్గాలని గుర్తించారు, నెల రోజుల క్రితమే గుర్తించారు ఎన్నికల కమిషన్ వారు. దాంట్లో నాలుగు నియోజకవర్గాలు మా పల్నాడులో ఉన్నాయని గుర్తించారు, ఐడెంటిఫై చేశారు, దానికి సెక్యూరిటీ బీఫప్ చేయాలని చెప్పారు. అంతా ఇదంతా ఏమీ ఒక రోజులో అనుకోకుండా అయిందేం కాదు. అయినా కూడా ఇంత ప్రయర్ వార్నింగ్ ఉన్నా కూడా, అలాగే నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉండి, నేను అభ్యర్థిగా ఉండి నేను వెళ్ళి ఇదిగోండి ఇది సెన్సిటివ్ విలేజెస్ మా వైపు నుంచి మేము లిస్ట్ చేస్తూ ఉన్నాం, అలాగే అవతల పార్టీ వారి దగ్గర కూడా లిస్ట్ తీసుకోండి తీసుకుని అట్లీస్ట్ ఈ సెన్సిటివ్ విలేజెస్ ఏ ఉన్నాయో, సెన్సిటివ్ బూత్స్ ఏదో ఉన్నాయో వీటి దగ్గర మ్యాక్సిమం పెట్టండి అని చెప్పి ఫోర్సెస్ పెట్టండి అని చెప్పి అడగటం జరిగింది. వారు ప్రయత్నం చేసినట్టున్నారు. కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది అంటే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా డీజీపీ అనేవాడు డీజీపీ పదవిలో ఉన్నాడు తప్పించి డీజీపీ పని మాత్రం చేయలే. ఆ పని అంతా ఎవరో సలహాదారుడి ద్వారా జరిగిందే తప్పించి డీజీపీ అనే వ్యక్తి పోలీస్ ఆఫీసరు ఈ పోలీస్ వ్యవస్థని ఈ ఐదు సంవత్సరాలు నడపలేదన్నదానికి ఈరోజు క్లియర్గా కనిపిస్తూ ఉంది. పైనుంచి కింద దాకా పూర్తిగా వ్యవస్థ అంతా కుళ్ళిపోవడం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే సాక్షాత్తు ఎస్పీ ఫోన్ చేసి చెప్పినా కూడా కింద ఫోర్సెస్ కదలలేని పరిస్థితిలో ఉన్నారు. ఎలక్షన్ రోజు మేము ఎస్పీకి ఫోన్ చేస్తూ ఉన్నాం, ఐజీకి ఫోన్ చేస్తూ ఉన్నాం, ఇదిగోండి ఇక్కడ ఇన్సిడెంట్ అవుతుంది ఇన్సిడెంట్ అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు, సార్ ఫోర్సెస్ వెళ్తున్నాయని. కానీ అక్కడికి మాత్రం రెండు గంటలైనా మూడు గంటలైనా ఫోర్సెస్ వెళ్ళలేదు. మరి ఎందుకో ఈ నిర్లిప్తత?
సిఏలు ఎస్ఐలు వినే పరిస్థితిలో ఎందుకు లేరో ఆ రోజు ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఎవరు మేం కోరుకోలేదు, ఎవరు కోరుకోలేదు వైలెన్స్ కావాలని, ఇబ్బంది పడాలని, తల్ల పగలాలని, ఇంతమందికి ఇబ్బంది, ఇంతమంది కుటుంబాలు బాధ బాధ బాధల్లోకి వెళ్ళిపోవాలని చెప్పి ఎవరూ కోరుకోలేదు. కానీ ఇదంతా కూడా ప్రయార్ ఇన్ఫర్మేషన్ ఉండి నాలుగు నియోజకవర్గాలు పల్నాడులో సెన్సిటివ్ అని తెలిసి కూడా అయినాయి అంటే పోలీసు వ్యవస్థ ఎంత నిర్వీర్యం అయిపోయింది, సలహాదారుల ద్వారా పోలీస్ వ్యవస్థని నడిపితే ఎలా ఉంటుంది, పోలీస్ వ్యవస్థ కాదు ఏ వ్యవస్థను నడిపినా సలహాదారుల ద్వారా ఒక ఆఫీస్ నుంచి మిగతా అన్ని వ్యవస్థల్ని నడిపితే ఎలా ఉంటుందనే శాంపుల్ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉండకపోవచ్చేమో. ఈరోజు ఈరోజుకి ఈరోజు మాది మాదినపాడు విలేజ్ మాదినపాడు విలేజ్లో ఒక వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడు. ఈరోజు గురజాల మా నియోజకవర్గం మాదినపాడు విలేజ్లో నిన్న ఎలక్షన్ అయిపోయింది. మొన్న మా ఎలక్షన్ రోజు పూర్తిగా వైలెన్స్ ఉంది. అటు ఆ రోజు సరే ఫోర్సెస్ సరిపోలేదన్నారు, ఇంకోటి అన్నారు. నిన్న ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఫోర్సెస్ మరి ఎక్కడికి వెళ్ళినాయో, కింద సీఏలు ఎస్ఏలు వీళ్ళు మాట్లాడట్లేదు, లేదా డిఎస్పీలు వాళ్ళు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. బట్ ఎక్కడో వ్యవస్థలో మాత్రం పూర్తిగా లోపం ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. దీన్ని పోలీస్ వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. వారికి కాన్ఫిడెన్స్ ఇచ్చి పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా ఏదో డెస్పరేషన్తో చేస్తున్న పని పని ఈ పనిని ఎవరూ కూడా మేమైతే ఎటు ఎటు ఎటువంటి పరిస్థితుల్లో హర్షించము, ఎట్లాంటి పరిస్థితులు కూడా ఎంకరేజ్ చేయము. దయచేసి క్యాడర్కి మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాం, ఎంత రెచ్చగొట్టినా ఎన్ని ఎన్ని విధాలుగా రెచ్చగొట్టినా కానీ మీరు మాత్రం తెలుగుదేశం పార్టీ క్యాడర్ని మేము కోరుతా ఉన్నాం, మీరు మాత్రం సమన్వయం పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి ఆస్తులు ధ్వంసం కానీ ఎవరి ప్రాణానికి ముప్పు కానీ కలిగించేదానికి ప్రతి ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంకరేజ్ చేయకూడదు, మనం దాంట్లో పార్టిసిపేట్ చేయకూడదు. దయచేసి మీరందరూ కూడా సమన్వయం పాటించాలని చెప్పి కోరుతా ఉన్నా. అలాగే పోలీసు వారిని కూడా కొద్దిగా ఫాస్ట్గా యాక్ట్ చేయాలని చెప్పి, ఒకప్పుడు ఈ రాష్ట్రంలో నక్సలిజాంని బయట తోలిన పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ ఈ రాష్ట్రంలో పేరుగాంచిన వారు ఇక్కడ నుంచి లెసన్స్ చెప్పారు, మిగతా రాష్ట్రాలందరికీ చెప్పడం జరిగింది నక్సలిజాన్ని ఎలా వేరువేయాలని. అటువంటిది ఇంత నిర్వీర్యం అయిపోయింది పోలీస్ వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో అంటే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికన్నా టైం మించిపోలేదు. డీజీపీ స్థాయి నుంచి, ఐజీ స్థాయి నుంచి, ఎస్పీ స్థాయి నుంచి దయచేసి కేవలం పల్నాడులోనే కాదు అటు తిరుపతిలో, అనంతపూర్లో అన్ని చోట్ల ఇన్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికన్నా ఈ వ్యవస్థ పైన ఒక గౌరవాన్ని ప్రజల్లో మళ్ళా పెంపొందించాలంటే మీరు మీ పని దయచేసి చేయటానికి ప్రయత్నించండి. లేకపోతే రాష్ట్రం మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దయచేసి చేయాలని చెప్పి కోరుతూ, ఈ ఏదైతే వర్లరామయ్య గారు చెప్పారో దాన్ని ఈరోజు వెళ్ళి గవర్నర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం. అలాగే దాని తర్వాత ఎక్కడైతే ఇబ్బంది పడ్డారో, ఏ నియోజకవర్గాల్లో అయితే ఇబ్బంది పడ్డారో, ముఖ్యంగా మాచర్ల, నర్సరావుపేట ఇటువంటి ప్రాంతాల్లో పర్యటించేదానికి కూడా మేము కమిటీ వారి ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు. ఆ.